హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే ఒక సబ్స్క్రైబరు ఆది డ్రెస్ తోటి పంజాబీ డ్రెస్ కటింగ్ ఎలా చేయాలో చూపించండి అని అయితే అడిగారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియోనైతే చేస్తున్నాను. మనకు లైనింగ్ క్లాత్ ఇంకా బాటమ్ క్లాత్ రెండు ఒకటే ఇచ్చారనమాట. సో నేను ఇప్పుడు మనకి పంజాబీ డ్రెస్ టాప్కి ఎంతైతే అవసరం ఉందో ఆ టాప్ క్లాత్ అయితే ఫోల్డ్ చేసి కటింగ్ అయితే చేస్తున్నాను. అంటే మన సైజు ఎలా చూసుకోవాలి, ఎక్కువ వేస్ట్ క్లాత్ కాకుండా తక్కువ క్లాత్లోనే వేస్ట్ క్లాత్ చేయకుండా చూడండి. నేనైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. రెండు క్లాత్లు అంటే రెండు ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ ఒకటి ఫ్రంట్ పార్ట్ ఒకటి విధంగా ఇలా వేసుకొని దాన్ని డబుల్ చేసేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని డబుల్ చేసి వేసుకోవాలి. ప్లస్ టాప్ని కూడా ఇలా డబుల్ చేసి వేసుకొని మనకు క్లాత్ ఎంత అయితే అవసరం ఉందో అంత అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దానివల్ల మనకు ఇబ్బంది రావచ్చు, అంటే జరగకుండా ఇంకా కొంచెం వెయిట్ ఉండి అటు ఇటు పోతుందన్నమాట. అందుకే నేను మన టాప్కి ఎంతైతే క్లాత్ అవసరం ఉందో అంత క్లాత్ని మాత్రమే నేను తీసుకున్నాను ఫస్ట్. అంటే కొంచెం ఖర్చు ఉంచుకోవాలండి. ఎంత అంటే ఒక 3 ఇంచెస్ లేదు 4 ఇంచెస్ అలా ఎక్కువ పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. సేమ్ దానంతనే కట్ చేసుకుంటే మనకి మార్కింగ్ చేయడానికి ఇంకా క్లాత్ ఉండదు కదా. అందుకే కొంచెం అంటే ఒక 2-3 ఇంచెస్ ఎక్కువ కట్ చేసుకొని టోటల్గా మనం పంజాబ్ డ్రెస్కి అయితే రెండు పార్ట్లకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కటింగ్ చేసుకొని చూడండి ఏ పార్ట్కి ఆ పార్ట్ అలా వేసేసుకోవాలి. రెండు ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఈజీగా కటింగ్ చేయడానికి వస్తుంది, ఈజీగా ఇంకా క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి టర్న్ అవ్వడము, ఈజీగా కటింగ్ చేసుకోవడము, మార్కింగ్ కూడా ఈజీగా అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఒకవైపు బ్యాక్ పార్ట్ ఒకవైపు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని రెండు విడివిడిగా ఫోల్డ్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే front part neck back part neck ఒకటేసారి కట్ చేసుకుంటే ఒకటే మార్కింగ్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. వెనకాలకి ముందుకి సేమ్ మార్కింగ్లో ఉంటుంది కాబట్టి డ్రెస్ ఈ విధంగా అయితే నేను ఫోల్డ్ చేసుకుంటాను. ఇప్పుడు మనకు ఆదికి ఇచ్చిన టాప్ని నీట్గా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. కట్స్ దగ్గర, ఇంకా కింద, ఇంకా చంక దగ్గర, నడుము దగ్గర ఇలా నీట్గా హాఫ్ ఉండేటట్టుగా కరెక్ట్గా మనం జాకెట్ని ఎలా ఫోల్డ్ చేసుకుంటామో టాప్ని కూడా అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, నడుము దగ్గర వాళ్ళు కొంచెం లూజ్ పెట్టమన్నారు అంటే ఒక కుట్టు మందం మనం లూజ్ పెట్టుకోవాలి. లేదు ఈ డ్రెస్ ఎలా ఉంది అలాగే కుట్టండి అంటే మనం డిట్టోగా అది ఎలా ఉందో అలాగే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ మార్కింగ్ చేసుకొని ఖర్చుకి కట్స్ నుండి 1 ఇంచ్ తీసుకొని కిందికి మార్కింగ్ తీసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర చంక దగ్గర మాత్రం ఒక 2-2 ఇంచెస్ ఖర్చు అయితే పెట్టుకోవాలి. కట్స్కి కిందికి ఫోల్డింగ్ చేస్తాం చూడండి, అక్కడ మాత్రం ఒక 1 ఇంచే పెట్టుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ అంటే నెక్ ఎంత ఉంది, front neck, back neck and shoulder కూడా ఎంత ఉందో ఖర్చుకు కుట్టుకు మార్కింగ్ అయితే వేసుకోవాలి. సేమ్ బ్లౌజ్కి ఎలా వేసుకుంటామండి సేమ్ అలాగే వేసుకోవాలి. ఇప్పుడు మనము స్కేల్ తీసుకొని నీట్గా మనం ఎక్కడెక్కడైతే పాయింట్స్ పెట్టుకున్నామో అక్కడక్కడ ఇలా గీతలు కొట్టుకొని చంక రౌండు, నెక్ రౌండు అంటే నెక్ ఏ డిజైన్ పెట్టుకుంటామో అలా గీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మనం మన డ్రెస్ని మనమే ఇంట్లో క్లాత్ ఉంటే మన టాప్ని మంచిగా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని వేసుకొని టాప్ అయితే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు స్టిచ్చింగ్ది కూడా కావాలంటే నా లైవ్ స్ట్రీమ్ అంటే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే Pavani tailoring vlogs అండి, పావని అండి, Pavani tailoring vlogs. అందులో లైవ్ స్ట్రీమ్లో మటుకు తప్పకుండా మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంది, చాలా బాగుంది, చాలా క్లియర్గా కూడా ఉంది. అయితే ఇప్పుడు వెనకాల నడుము దగ్గర లూజ్ ఉండకుండా నేను డాట్స్ అయితే పెట్టుకుంటాను. ఇందులో కూడా పెట్టాను. బ్యాక్ పార్ట్ కిందది కాబట్టి బ్యాక్ పార్ట్కి డాట్స్ అయితే పెట్టుకున్నాను. మన నడుము అంటే కట్స్ నుంచి ఒక 2 ఇంచుల పైకి, చంక నుంచి ఒక 2 ఇంచుల కిందికి, మిడిల్లో మటుకు మనం డాట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సపరేట్గా వేసుకున్నాం కాబట్టి ఈజీగా బ్యాక్ నెక్ అయితే కటింగ్ చేసుకోవడానికి వచ్చింది. బ్యాక్ నెక్ చాలా చిన్నగా ఉంది, అంటే ఒక 2 ఇంచెస్ మాత్రమే వాళ్ళు పెట్టుకున్నారు. 2 ఇంచెస్ బ్యాక్ నెక్ ఉన్నప్పుడు షోల్డర్ అయితే కొంచెం పెద్దగా ఉంటుందండి. సో వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆది డ్రెస్ ఎలా ఉందో మనం అలాగే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి చంక డౌను ఒక హాఫ్ ఇంచ్ తేడాతోటి నేనైతే కటింగ్ చేస్తున్నాను. బ్లౌజ్కి ఏమో డిఫరెంట్గా చేస్తాను, డ్రెస్సెస్కి ఏమో డిఫరెంట్గా చేస్తాము. చూడండి, ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచ్ తేడాతోటి మనం డౌన్ కటింగ్ అయితే చేసుకుంటున్నాము, ఓన్లీ ఫ్రంట్ పార్ట్. ఇలా వేసుకోవడం వల్ల అంటే ఫోల్డింగ్ ఇలా వేసుకోవడం వల్ల మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ నీట్గా కటింగ్ అయితే చేసుకోవచ్చండి. అందుకే నేను ఎప్పుడు రెండు విడివిడిగా ఇలాగే వేసుకుంటాను. టోటల్గా నీట్గా మనం మార్కింగ్ ఎక్కడైతే వేసుకున్నామో అక్కడి వరకు కటింగ్ అయితే చేసేసుకోవాలి. నడుము నుంచి చంక వరకేమో 2 ఇంచెస్ తీసుకున్నాము. నడుము అంటే కట్స్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ ఖర్చుతోటి మనం ఫోల్డింగ్కి ఖర్చుతోటి ఒక 1 ఇంచ్ మార్జింగ్ తోటి అయితే ఇప్పుడు కటింగ్ చేసుకున్నాను. ఎక్కడైతే కట్స్ వస్తుందో అక్కడ ఒక చిన్న కచ్చిక పెట్టుకుంటే మనకు 4 సైడ్స్ ఒకటేలాగా ఉంటుంది. 2 సైడ్స్ కట్స్ కూడా సేమ్ ఒకటే దగ్గర వచ్చేస్తాయి. ఇంకా మార్కింగ్ కూడా ఇలా వీల్ స్కేల్ తోటి కొట్టేసుకుంటే ఒకటేలాగా వస్తాయి అన్నమాట. సో నేనైతే ఇలా కటింగ్ చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ డ్రెస్ ఉంటే ఒక్కసారి క్లాత్ ఉందనుకోండి, ఒక 2 మీటర్స్ అంటే మన లెంత్ని బట్టి మ్యాక్సిమం ఒక 2.25 క్లాత్ ఉంటే సరిపోతుందండి. 2.5, 2.25. ఫుల్ హ్యాండ్స్ అయితే 2.5, హాఫ్ హ్యాండ్స్ అయితే 2.25 క్లాత్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ని బ్యాక్ పార్ట్గా బ్యాక్ పార్ట్ ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకొని లైనింగ్ నీట్గా మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే దానిపైన పరుచుకొని ఒక 1 ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా తోటి మనం బ్లౌజ్కి అయితే ఎలా కట్ చేసుకుంటామో దీనికి కూడా అలాగే కట్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఏ పార్ట్ ఆ పార్ట్ వేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. రెండు ఒకటే దగ్గర ఫోల్డ్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవుతుందన్నమాట. సో నేనైతే ఈ విధంగా చేస్తాను. హాఫ్ హాఫ్ ఫోల్డ్ చేసుకొని లైనింగ్ దానిపైన పరుచుకొని కటింగ్ అయితే చేసుకుంటాను. టేప్తో కొలుచుకొని మెజర్మెంట్స్తో అయితే మనము కొంచెం హార్డ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఆది డ్రెస్ తోటి ఇలా డ్రెస్ కట్ చేసుకోవడం అయితే సింపుల్గా మన డ్రెస్ ఎలా ఉందో అలాగే వేసుకొని ఇలా అయితే కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. హ్యాండ్స్కి మాత్రం క్లాత్ అయితే చాలా తక్కువ ఉంది, కానీ వాళ్ళు ఫుల్ హ్యాండ్స్ అడిగారు. నేను జాయింట్స్ చేసి మరి హ్యాండ్స్ అయితే వేశానండి. నేను చేసిన ఈ కటింగ్ మీకు హార్డ్గా అనిపించిందా, ఈజీగా అనిపించిందా కామెంట్లో చెప్పండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, నేను ప్రతి డౌట్ని కూడా క్లియర్ చేస్తాను. ఇంతసేపు ఓపికగా నా కటింగ్ చూసినందుకు అందరికీ thank you అండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.